ఫ్రెండ్స్, స్టార్టింగే ఈ వీడియో చూపిస్తున్నానని మీరు షాక్ అయి ఉంటారు. ఫ్రెండ్స్, యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే, నేను కంపెనీలో పనిచేస్తున్నప్పుడు అక్కడ కొంతమంది అన్నలు ఒక ఐడియా చెప్పారు. మనం అందరం కలిసి తలా ఇంత అమౌంట్ వేసుకుని మనమే ఒక మేకను కొనుక్కొని దాన్ని క్లీన్ చేయించి మనం కట్ చేయించి పంచుకుంటే మనకు ఎక్కువ మీట్ వస్తుందని చెప్పారు. ఆ ఐడియాతోనే మేము ఇక్కడ chengicherla mandi ఉంది కదండి, అక్కడ మటన్ మండి, ఆడికి పొద్దున పొద్దున 5 గంటలకు వచ్చినాము. ఇక్కడ మేము మండికి వెళ్ళే దారిలోనే వీళ్ళు మేకలు అమ్ముతున్నారు. సో ఇక్కడనే కొందామని ఇక మేము ఫిక్స్ అయినాం అన్నట్టు. ఇక్కడ వీళ్ళతో మాట్లాడి మేము ఒక చిన్న మేకను తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ స్వీట్ మెమరీస్ని మీతో పంచుకుందామని నేను ఇట్లా వీడియో తీసుకుంటున్నాను అంతే. చివరకు మా బడ్జెట్కు సరిపోయేంత మేక దొరికింది అన్నట్టు కట్ చేపిస్తున్నాం.
ఓన్లీ మటన్ వస్తాయి.
9
9, 10.
10 రాదా?
10 వస్తాయన్నా, అటు ఇటు అయితే అర్ధ కిలో. మనం చెప్తే గొడవలు అవుతానా?
గొడవలు.
వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీళ్ళే మా టీం మెంబర్స్. వీళ్ళంతా కూడా చాలా మంచిగా గమనిస్తున్నారు. ఎందుకంటే కొంతమంది దాచిపెడతారంట కటింగ్ చేస్తూ చేస్తూ, అట్లా మోసపోవద్దని వాళ్ళు చూస్తున్నారు. కానీ ఈ కటింగ్ బ్రో మాత్రం చాలా నీట్గా కట్ చేసి ఇచ్చాడు మాకు. మేము దాన్ని తీసుకెళ్ళి ఒక ఫ్రెండ్ ఇంట్లో కూర్చొని ఇక మేము పంచుకున్నాం అన్నట్టు, అందరికీ సమానంగా వచ్చేటట్టు తూకం వేసి మరీ పంచుకున్నాము. ఎవరికి తక్కువ కాకుండా ఉండడం కోసం సమానంగా పంచుతా అని చెప్పేసి ఈ పెద్ద ఆయన కూర్చొని అందరికీ చాలా చక్కగా పంచాడు. ఓకే, మొత్తానికైతే మా ప్లాన్ సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చాలా పార్టీలు చేసుకుంటాం, కానీ ఇట్లా పార్టీ చేయడం నా లైఫ్లో ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చాలా థ్రిల్ అనిపించింది.
దెబ్బ అదర్సు కదా.
మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మొత్తంలో వచ్చింది. అంటే మనిషికి కేజీన్నర వరకు మీట్ అనేది దొరికింది అన్నట్టు. ఇక టీం మెంబర్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. చివరిగా నాదొక సలహా, ఇట్లాంటి ఐడియా చాలా సూపర్గా ఉంటుంది. బట్ మనం మేకని కొనడానికి వెళ్ళినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే వాళ్ళు మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే రాత్రంతా వాళ్ళు ఆ మేకకు తిండి పెట్టి వాటికి బరువు తెప్పిస్తారు. మనం వాటిని చూసి మోసపోవద్దు. కానీ మేకను మనం కరెక్ట్గా గుర్తించి మనం కొనగలిగితే మాత్రము చాలా అదృష్టవంతులం ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thank you for watching this video.